Hello my dear beautiful people, U S A నుంచి లీవ్ చేసే రోజు తీసిన minivlog ఇది. మేము లగేజ్ ఎక్కువ ఉందని చెప్పి కార్ సరిపోదని ఇలా ట్రాన్సిట్ వ్యాన్ అయితే బుక్ చేసుకున్నాము. మేము ఎక్స్ట్రా లగేజ్ కూడా పే చేసి ఒక చెక్ ఇన్ బ్యాగ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అందుకని మాకు ఇంటి నుంచి ఎయిర్పోర్ట్కి forty five minutes to one hour పడుతుంది. మేము ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. ఫ్లైట్ ఏమో ట్వెల్వ్ ఫిఫ్టీన్కి. టైం సరిపోతుందా లేదా అండ్ లగేజ్ రెస్ట్రిక్షన్స్ ఏమైనా ఉంటాయేమో అని టెన్షన్ పడ్డాను నేనైతే. ఫ్రెండ్స్ food ప్యాక్ చేసి ఇచ్చారు అండ్ నేనైతే మ్యాగీ కూడా చేశాను. బట్ ఏది తినాలనిపించలేదు. చెక్ ఇన్ అయ్యేంత వరకు ప్రశాంతంగా ఉండదు. లగేజ్ చూడండి ఎంత ఉందో. ఆబ్వియస్లీ కంట్రీ చేంజ్ అవుతుంటే ఆ మాత్రం ఉంటుంది కదా. నేను ఫుల్ వీడియో వ్లాగ్ కూడా పోస్ట్ చేశాను అండ్ ఇక్కడ కూడా అటాచ్ చేస్తున్నాను. లింక్ ఒకసారి చెక్అవుట్ చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అవుతుంది. అండ్ లగేజ్ కూడా ఈచ్ చెక్ ఇన్ బ్యాగ్లో వన్ కిలో ఎక్స్ట్రా ఉంది, అయినా కూడా ఎవరు రెస్ట్రిక్ట్ చేయలేదు. india నుంచి యూఎస్ వచ్చేటప్పుడు అయితే లగేజ్ ఎక్స్ట్రా ఉందని చెప్పి సెవెంటీ ఫైవ్ డాలర్స్ పే చేయించుకున్నారనమాట. బట్ ఇక్కడ లక్కీలీ స్మూత్గా అయిపోయింది చెక్ ఇన్ అంతా కూడా. Thanks for watching and please subscribe. Hello my dear beautiful people, U S A నుంచి లీవ్ చేసే రోజు తీసిన minivlog ఇది. మేము లగేజ్ ఎక్కువ ఉందని చెప్పి కార్ సరిపోదని ఇలా ట్రాన్సిట్ వ్యాన్ అయితే బుక్ చేసుకున్నాము. మేము ఎక్స్ట్రా లగేజ్ కూడా పే చేసి ఒక చెక్ ఇన్ బ్యాగ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అందుకని మాకు ఇంటి నుంచి ఎయిర్పోర్ట్కి forty five minutes to one hour పడుతుంది. మేము ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. ఫ్లైట్ ఏమో ట్వెల్వ్ ఫిఫ్టీన్కి. టైం సరిపోతుందా లేదా అండ్ లగేజ్ రెస్ట్రిక్షన్స్ ఏమైనా ఉంటాయేమో అని టెన్షన్ పడ్డాను నేనైతే. ఫ్రెండ్స్ food ప్యాక్ చేసి ఇచ్చారు అండ్ నేనైతే మ్యాగీ కూడా చేశాను. బట్ ఏది తినాలనిపించలేదు. చెక్ ఇన్ అయ్యేంత వరకు ప్రశాంతంగా ఉండదు. లగేజ్ చూడండి ఎంత ఉందో. ఆబ్వియస్లీ కంట్రీ చేంజ్ అవుతుంటే ఆ మాత్రం ఉంటుంది కదా. నేను ఫుల్ వీడియో వ్లాగ్ కూడా పోస్ట్ చేశాను అండ్ ఇక్కడ కూడా అటాచ్ చేస్తున్నాను. లింక్ ఒకసారి చెక్అవుట్ చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అవుతుంది. అండ్ లగేజ్ కూడా ఈచ్ చెక్ ఇన్ బ్యాగ్లో వన్ కిలో ఎక్స్ట్రా ఉంది, అయినా కూడా ఎవరు రెస్ట్రిక్ట్ చేయలేదు. india నుంచి యూఎస్ వచ్చేటప్పుడు అయితే లగేజ్ ఎక్స్ట్రా ఉందని చెప్పి సెవెంటీ ఫైవ్ డాలర్స్ పే చేయించుకున్నారనమాట. బట్ ఇక్కడ లక్కీలీ స్మూత్గా అయిపోయింది చెక్ ఇన్ అంతా కూడా. Thanks for watching and please subscribe.